గూడూరు మండల కేంద్రంలో BRS మండల విస్తృత సమావేశం ఏర్పాటులో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలతో ఓటమి పాలైన మహబూబాబాద్ నియోజకవర్గ BRS మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్ సవాలు విసిరారు. నా సత్తా చూపిస్తా, నాకు 54 సంవత్సరాలు, బ్రతికిన కాడికి చాలు, వేట మొదలైంది, నా సత్తా ఏమిటో చూపిస్తా అన్నారు. నేనేంటో వరంగల్ జిల్లాలో అందరికీ తెలుసు, మళ్లీ మీకోసం వస్తా, ఇప్పుడు నన్ను ఆపేవాడు ఎవరూ లేరు, ఆపే శక్తి కూడా ఎవరికీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం డెవలప్మెంట్ చేస్తోంది అని చెప్తున్నారు. మనం ఎవరి జోలికి పోవద్దు, మన జోలికి ఎవడైనా వస్తే వాడిని వదిలిపెట్టద్దు. మానుకోటలో ఏ దిక్కును చూసినా శంకర్ నాయక్ చేసిన డెవలప్మెంట్ పనులే ఉన్నాయి. ఈ సందర్భంగా మండల విస్తృత స్థాయి సమావేశంలో మండల అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు కంటతడి పెట్టుకున్నారు.
పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి శ్రీశ్రీ అన్నాడు, అలెగ్జాండర్ లాంటి వాడు పోయిండు, నేనేం చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా, ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది, ఆల్రెడీ 55 క్రాస్, ఏం చేస్తాం రా భయ్. అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తా, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది, చూద్దాం ఏం చేయాలో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాండు, ఎలా చేయాలి సినిమా ఏంది కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తెలో పుట్టిన బిడ్డ, ఆధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా 12 గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చేస్తా, బాధపడవద్దు భద్రు, ఏడవద్దు, అస్సలే బాధపడవద్దు, కళ్ళపట్టి కన్నీళ్లు రావద్దు, ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. నేను వేదిక పైన ఉన్న నాయకులకు చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ మీరు చాలా అద్భుతంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, పిల్లలను కాపాడుకోండి, మండలంలో ఏ కష్టం వచ్చినా మీరు ఉన్నానని మీరు కాపాడుకోండి. మీ వల్ల కాకుండా చెప్పండి, నేను తెలుసు కాసిం కోసం ఎన్ని వచ్చినా. డిఎస్పీ ఏమన్నాడు, అయ్యా ఒక 10 నిమిషాలు ఇవ్వండి, ముట్టుకో అని చెప్పిన నేను. ముట్టుకో కాసింను, ముట్టుకో, చూద్దాం నీ సంగతి ఏందో. ఎవ్వడు ఇవాళ పోలీస్ కానీ అధికారులు కానీ మనమంటే భయపడతారు, వాళ్ళంటే భయపడరు, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రజలు చాలా చాలా మంది అరే వీళ్ళ వాళ్ళ భార్యలే అన్నారు, అరే ఎన్నిసార్లు ఎన్ని పార్టీ మారుస్తారండి, మీకు సిగ్గు లేదేమో మాకు సిగ్గు అనిపిస్తుంది అని చెప్పేసి కొంతమంది పాపం వాళ్ళకి ధన్యవాదాలు, వాళ్ళకి ధన్యవాదాలు. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా మీ అందరికీ నేను ఉన్నా కాబట్టి దయచేసి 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 మీ అందరినీ రాబోయే ఎన్నికల్లో, రాబోయే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, మండల పార్టీ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో కసిగా కసిగా పనిచేసేసి ఇంతకుముందు కాసిం ఒక మంచి మాట అన్నారు. ఎన్ని అండి అయ్యా, నీకు రైతు బంధు వచ్చిందని చెప్పామా, రైతు బీమా వచ్చిందని చెప్పామా, కళ్యాణ లక్ష్మి వచ్చిందని చెప్పామా, గుర్తు చేయలేదు. కనీసం కారుకు గుర్తు చేయండి అని చెప్పేసి కొన్ని ఊర్లలో చెప్పలేదు. కొంతమంది చాలా కష్టపడ్డారు, చాలా అద్భుతంగా కష్టపడ్డారు. కాబట్టి కష్టపడ్డ వారికి, కష్టపడిన వారికి, నా మీద కుట్ర చేసిన వాడికి, కుట్ర చేయని వాడికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీకు ఒక్కటే మనవి చేస్తున్నా, అయ్యా ముందు ముందు చేయకండి. మనము మోసం చేస్తే మన పార్టీని, మన తల్లిదండ్రులను, మన కుటుంబాన్ని మనం మోసం చేసుకున్నట్టు. ఉండేవాళ్ళు గట్టిగా ఉండండి, మిమ్మల్ని కాపాడుకునే సత్తా నాకున్నది. మీరు పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే పోండి, కానీ దయచేసి మోసం పార్టీలో ఉండి మోసం చేయవద్దని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తూ, మీరందరూ సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలి. నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను ఒక్క 2 రోజులు మాత్రం 27, 28 ఒక 2-3 రోజులు శబరి పోయి వస్తా. పోయి వచ్చినాక మనం అన్నట్టు బ్రహ్మాండంగా మళ్ళీ మంచి మీటింగ్ పెట్టుకొని అద్భుతంగా ఉందాం. కాబట్టి దయచేసి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ మీరు ధైర్యం, ప్రతి వారికి ధైర్యం చెప్పాలి. మా అందరికీ ధైర్యం చెప్పుకుంటూ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.